గత జనవరి నెలలో వీరికి వివాహం, అంతకుముందే వివాహమైనది. జనవరి నెలలో భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలు అయ్యి, ఆ గొడవలు ఎక్కడి వరకు జరిగినాయి అంటే విడాకులు తీసుకునే దాకా వెళ్ళిపోయినాయి. ఇక సంతకాలు పెట్టుకొని విడాకులు తీసుకోవాలని చెప్పేసి కోర్టు కేసులు, పోలీసులు నానా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఏం చేయాలో తెలియదు. సహోదరుడికైతే నా భార్య నాకు కావాలి ప్రభు అనుకున్నాడు. అంటే అప్పటికి దేవుని నమ్ముకోలేదు. నా భార్య నాకు కావాలని ఎంతో వేదన పడుతున్నాడు. అటువైపు నుంచి సహోదరి నాకు నువ్వు వద్దు, విడాకులు కావాల్సిందే అని చెప్పేసి గొడవ పెట్టేసుకున్నారు. ఇక తట్టుకోలేక అతను ఆల్రెడీ సూసైడ్ కూడా చేసుకున్నాడు. దేవుని మహాకృప, బ్రతికాడు. తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లారు, బ్రతికారు. ఏం చేయలేదు పరిస్థితి, మరలా సూసైడ్ చేసుకోవాలనుకునే పరిస్థితులు ఎదురైనాయి. గత కొన్ని దినాల క్రితము, ఇతని గుంటూరు, కొన్ని దినాల క్రితము ఒక పాట విన్నాడు యూట్యూబ్లో. నూతనంగా రిలీజ్ అయిన క్యాసెట్ల నుంచి ఒక పాట విన్నాడు. ఆ పాట విని వేదన చెందాడు. వేదన చెంది ఇక ఈ పాట ఎవరో రాశారు, ఇక్కడెక్కడ ఈ పాట రాసిన వాళ్ళు ఎవరు అని చెప్పేసి ఆరా తీసుకొని చిలకలూరుపేటకు వచ్చి తండ్రి సన్నిధిలో వచ్చి ఉన్నప్పుడు కూటానికి వచ్చాడు. కూటం ద్వారా దేవుడు దేవుడు తమ్ముడితో మాట్లాడాడు. మాట్లాడినప్పుడు అక్కడే మోకరిల్లి, ప్రభా ఇదిగో నా తప్పు నేను ఒప్పుకుంటున్నాను, ఇక నుంచి నేను ఎప్పుడు నిన్ను విడిచి బ్రతకలేను ప్రభా, నీ చిత్తమైతే నా భార్యను కలుపయ్యా అని ఒక మనసులో వేదన చెందుతూ బాప్తిసం తీసుకున్నాడు. వేదన చెందుతూ తన భార్య కొరకు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. కొన్ని దినాల క్రితమే ఈ బిడ్డకి కన్నీటి ప్రార్థన ఆలకించి 2-3 రోజుల క్రితమే తన భార్య మళ్ళీ ఫోన్ చేసింది. ఇక నీతోనే ఉంటాను, ఎటువంటి ఇబ్బందులు ఏమున్నది, నీకు ఇబ్బంది పెట్టను, ఇద్దరం కలిసి ఉందామని చెప్పేసి తన భార్యే తనకు ఫోన్ చేసి సమాధాన పడిందని సాక్ష్యం ఇస్తున్నాడండి. సమాధానపరిచిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా,
హల్లెలూయా. ప్రియులారా, ఒకసారి సాక్ష్యాన్ని గమనించండి. అక్క వల్ల పాపకి బాగలేకపోతే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారట. తీసుకొని వెళ్తే డాక్టర్లు చెకప్ చేసి, అమ్మా మీ బిడ్డకి టీవీ ఉన్నటువంటి సూచనలు కనపడతా ఉన్నవి, మరి 2 టెస్టులు చేయాలి, మరలా రండి అని పంపించారంట. ప్రారంభంలో వాళ్ళు చేసిన టెస్టులో టీవీ సూచనలు ఉన్నట్లుగా, టీవీ ఉన్నట్టుగా పాజిటివ్ అని తెలియజేశారంట. ఒక శుక్రవారం వేళ తను తన భర్త ఇరువురు వచ్చి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారంట. ప్రియులారా, దేవా నీ దగ్గరకు వచ్చిన వారిని నువ్వు ఎంత మాత్రము త్రోసివేసే దేవుడు కాదు, నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం త్రోసివేయనని ఎన్నో మార్లు మమ్మల్ని బలపరిచేవయ్యా. మా బిడ్డను తీసుకొని కడుపు మార్చుకొని నీ సన్నిధిలో ఉన్నాము. నువ్వెంతటి కార్యమైనా చేయగలిగిన దేవుడివి, ఉన్నవాటిని లేని వాటిగా మార్చే నాదుడు అని ప్రార్థన చేసుకొని మరలా వెళ్ళి చెకప్ చేయించారంట. ప్రియులరా, ప్రారంభంలోనేమో టీవీ ఉందని వచ్చింది. ప్రార్థన చేసుకుని మరలా వెళ్ళి చెకప్ చేయించుకుంటే టీవీ ప్రాబ్లం లేదు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉందని డాక్టర్లు సాక్ష్యం ఇచ్చారంట. గొప్ప కార్యం జరిగించిన యేసయ్యకి మహిమ కలుగునుగాక.
Praise lord. తల్లిగారు సాక్ష్యం ఇస్తూ ఉందండి. తనకు తెలిసిన ఓ సోదరి 40 సంవత్సరాలు ఉంటాయి. అయితే లో బీపీ వచ్చిందట. లో బీపీ వచ్చి బాగా నీరసం అయిపోయి పడిపోయింది. అలాగనే కోమాలోకి వెళ్ళిపోయిందంట. నర్సరావుపేట హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు కోమాలోకి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆమె బయటికి రావాలంటే ఎంత టైం పట్టిద్దో మాకు తెలియదు, మేమైతే వైద్యం చేస్తామని చెప్పారట. ఆ విషయం తల్లిగారికి తెలిసింది. అయితే ఆమె చెప్తుంది, అయ్యా నాకు సరిగా ప్రార్థన చేయటం కూడా రాదు, వెళ్ళాను, దేవుడికి అదే చెప్పాను, దేవా ఎలా ప్రార్థన చేయాలో కూడా నాకు తెలియదు, ఈ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను, నీ దాసుడు చెప్పాడు కదా విశ్వాసంతో ప్రార్థన చేయమని విశ్వాసంతో ప్రార్థన చేసిందంట. దేవుని మహాకృప వలన ఏ రోజైతే ప్రార్థన చేసిందో ఆ రోజే స్పృహలోకి వచ్చి ఈరోజు ఆరోగ్యవంతంగా తిరుగుతుందని సాక్ష్యం చెప్తా ఉంది. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే సోదరి సాక్ష్యం ఇస్తూ ఉందండి. ఆ చిన్న బిడ్డను మీకు స్క్రీన్లో చూపిస్తారు. తనకి తెల్లవారుజామున గురకలాగా వచ్చిందట. మన కండిషన్లో లేడు అతను, చిన్న బిడ్డ. గురకలాగా వస్తే పేటలో 2 హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. చిలకలూరుపేట టౌన్లో 2 హాస్పిటల్కి తీసుకెళ్తే ఇక్కడ అబ్బాయి కండిషన్ సీరియస్గా ఉందమ్మా, త్వరగా మీరు వేరే దగ్గర తీసుకుని వెళ్ళండి, గుంటూరు తీసుకుని వెళ్ళమని చెప్పారట. గుంటూరు కూడా తీసుకుని వెళ్ళారు. అక్కడ చూస్తే వాళ్ళు కూడా చెప్పారంట, అమ్మ పరిస్థితి చాలా సివియర్గా ఉంది, బ్రతికే అవకాశాలు లేవు, మా ప్రయత్నం మేము చేస్తాం అని చెప్పారట. అబ్బాయి అయితే స్పృహలో లేడు, గురక వస్తూ ఉంది, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాడు. అయితే సోదరి ప్రార్థన చేసింది, దేవా వీళ్ళు చనిపోతారు అంటున్నారు, సివియర్ కండిషన్ అంటున్నారు, కానీ నాకు విశ్వాసం ఉంది, నా బిడ్డను ఖచ్చితంగా నువ్వు బ్రతికిస్తావని ప్రార్థన చేసిందట. ప్రార్థన చేసి డాక్టర్లు కూడా ఆశ్చర్యపోవాలి, ప్రభువా కార్యం చూసి నువ్వే ఏదో ఒకటి చేయని ప్రార్థన చేసి కన్నీళ్ళతో దేవుని అడిగి మరలా వెళ్ళి చూసేసరికి అబ్బాయి స్పృహలోకి వచ్చాడు. ఆ పైపులన్నీ తనే తన చేతితో తీసుకొని, ఆ పైన క్లిప్పులు పైపులు చాలా పెట్టారంట, అవన్నీ తన చేతితో తీసుకొని ప్రశాంతంగా కూర్చున్నాడంట. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి తల్లి కన్నీటితో సాక్ష్యం చెప్తా ఉంది. తల్లి ప్రార్థన ఆలకించి బిడ్డను బ్రతికించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.